Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు మోమిన్ షబానా ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ మహిళలు పీఎం నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పార్లమెంట్ Waqf Board Bill జారీ అయిన సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో ముస్లిం మైనారిటీ మహిళలు మోపిన్ షబానాను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోపిన్ షబానా మాట్లాడుతూ ఈ Waqf Board Bill pass అవటం ద్వారా ముస్లిం మైనారిటీల ఆస్తులు దళారుల చేతుల నుండి ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయని, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల ముస్లిం మైనారిటీల భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం వినియోగిస్తుందని అన్నారు.
మన లోక్సభలో, రాజ్యసభలో అమలు కావడము మన ముస్లిం మహిళా సమాజానికి, పిల్లలకి చాలా శుభసూచకము. ఇది చాలా చారిత్రాత్మక విజయం. ఇది ఇంత ప్రభుత్వంలో ఇన్ని ప్రభుత్వాలు పనిచేసినా కూడా ఈ సవరణ చేయలేదు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ సవరణ చేసి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే దానికి నిరూపించుకోయిన నిజం గొప్ప నిదర్శనం. ఈరోజు మద్రసలు, మసీదులు అన్నీ ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉంటాయి. కానీ కొంతమంది నీళ్ళు వేస్తున్నారు, అవి అక్కడ పోతాయి, ఇవి కానీ అవి ఏవి ఎక్కడ వెళ్ళవు. కానీ కొంతమంది బడాబాబులు వెనకేసుకున్న భూములు, ల్యాండ్లు అవి ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారంగా వక్ఫ్ బోర్డులో కల్పిస్తారు అంతవరకే. కానీ ఇప్పుడు ఉన్నంతలో ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడి పనులు అక్కడే జరుగుతాయి. ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కావాలని నీళ్లు చల్లడం తప్ప ఇది మహిళలకు చాలా చాలా శుభ సూచకము. మహిళలకు కూడా ఇందులో ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడము ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చాలా గొప్పతనము, చాలా శుభ సూచకము అని మేము.
జై నరేంద్ర మోడీ, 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 జై నరేంద్ర మోడీ.
అదే వస్తేనే हाथ लगाओ, हाथ लगाओ, बाइको बाइको वक्ते हाथ लगाओ। आओ सब आओ, पीछे का पीछे का बाइक सब आओ, पीछे का पकड़ो, जल्दी ना पकड़ो, जल्दी ना हाथ लगाओ, एक जने पकड़ो, एक जने पकड़ो, तुम्हें पकड़ दो, एक जने हाथ लगाओ, आओ सब जने पकड़ो।
ఈరోజు నరేంద్ర మోడీ గారు వక్ఫ్ బోర్డ్ చట్టం తీసుకొని రావడము మన ముస్లిం సమాజానికి, ముస్లిం మహిళలకి, ముస్లిం పిల్లలకి చాలా శుభసూచకము.
జై నరేంద్ర మోడీ.
చిన్నమ్మ. अभी है तो जो है
జై మోడీ బాబు, జై మోడీ.
तुम्हें लो।